అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనకు మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించక అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకు మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే చాణక్య, బాగున్నాను.
దీన్ని బట్టి మీరు చెప్పిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ మన గురించి మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడూ వేరే వాళ్ళ మీద ఈర్ష్యలు, రాగద్వేషాలు ఇలాంటివన్నీ ఏం పెట్టుకోకుండా మనం ప్రశాంతంగా ఉంటే ఆ పాజిటివిటీ అనేది కూడా మన కర్మ ఫలితాల్లో మనకు ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, అది మనకి మంచిది.
హ్మ్.
కర్మ అనే విషయం మర్చిపోపోని, సైంటిఫిక్గా కూడా మనకి మంచిదే కదా. ఇప్పుడు నేను లేచిన దగ్గర నుంచి నేను పక్కింటి వాళ్ళ గురించి, బంధువుల గురించి, ఆఫీస్ వాళ్ళ గురించి, ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ గురించి ఆలోచిస్తే నేనెక్కడా?
యాహ్!
అదే నా గురించి నేను ఆలోచించుకొని, అరే ఫేస్ స్కిన్ పాడైందా, ఫేస్ ప్యాక్ పెట్టుకో, హెయిర్ పాడవుతుందా, ఇంకోటి చేసుకో, స్కిన్ హెల్దీ డైట్.
హ్మ్.
మన గురించి మనం ఆలోచించుకుంటే అసలు నీకు టైమే దొరకదు. యోగా చేసుకో, మెడిటేషన్ చేసుకో, ప్రాణాయామం చేసుకో, నీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడు, చక్కగా చిట్ చాట్ చేసుకో, నీకు ఇష్టమైన సినిమాలు చూడు, నీకు ఇష్టమైన ప్లేస్లో తిరుగు. అయిపోయింది కదా ఇక్కడ టైము, ఇవన్నీ ఎందుకు మనకి? అండ్ రెండోది, ఈ కర్మ రిలేటెడ్ సబ్జెక్ట్లో ఇప్పుడు నువ్వు చాలా వరకు ప్రశ్నించావు, మనం అంతా కవర్ చేసాం కదా.
హ్మ్.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సోషల్ మీడియా.
హ్మ్. ఆ! ఈ సోషల్ మీడియాలో నేను అడుగుదాం అనుకున్నాను. సోషల్ మీడియాలో కొన్ని కొన్ని బ్యాడ్ కామెంట్స్ అనేవాళ్ళు పెట్టేవాళ్ళు పెడుతూ ఉంటారు. అండ్ దాంతో పాటు వాడు బా చేశాడా లేదా అనేది కాదు. ఇక్కడ కూర్చున్నోడు వాడికి ఏందంటే చేతిలో సెల్ ఫోన్ ఉందా, ఒక కామెంట్ పెట్టేద్దామా? అంటే ఈడికి వస్తదా రాదా అనేది సంబంధం లేదు. ఇట్లా వదలడం అనేది ఇది ఇది కూడా ఏదన్నా కర్మ ఫలితాల కిందకి వస్తదా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది చాణక్య,
ఈ టెక్నాలజీ దీనిలో కూడానా?
Hundred percent. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిందంటే ఆ సబ్జెక్ట్ కూడా పైన యాడ్ చేసేసి ఉంటారు సిస్టంలో.
ఓకే.
మరి వాళ్ళు అప్డేట్ అవ్వాలిగా మనతో పాటు.
<chuckles>
ఇప్పుడు నీకు కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఏముంటాయి, ఇంకా సోషలు, మ్యాథమెటిక్స్, ఈ సబ్జెక్టులు ఉన్నాయి.
హ్మ్.
ఏఐ వచ్చిన తర్వాత ఏఐ సబ్జెక్ట్ యాడ్ చేసారా?
యాడ్ చేశారు.
అక్కడ కూడా అంతే యాడ్ చేస్తారు.
ఓకే.
సో ఏదైతే మన యూనివర్స్ సబ్జెక్ట్ ఉందో, కోర్స్ ఉందో, దాంట్లో కూడా మనం ఎంత అప్డేట్ అవుతామో అక్కడ కూడా అంతే అప్డేట్ అవుతుంది.
హుహు.
కాబట్టి సోషల్ మీడియా కర్మ అని కొత్తగా అప్డేట్ అయింది మొన్నే.
<chuckles> ఓకే.
సో కాబట్టి నువ్వు చూసుకుంటావా, ఏ రీల్స్ చూసుకుంటావు, ఏం చేస్తావు అనేది ఓకే. నువ్వు ఖాళీ గుండి చేస్తావా, ఇష్టంతో చేస్తావా, నాకు సంబంధం లే కర్మకి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళని కించపరిచావా ఆ కమెంట్ కౌంట్ అవుతుంది, వాళ్ళని తిట్టావా కౌంట్ అవుతుంది.
హ్మ్.
సో కాబట్టి ఎవరో ఫ్రీగా చేసిన రీల్స్ని నువ్వు ఫ్రీగా చూసినప్పుడు ఎయిదర్ ఆనందించు, లేదంటే చూడమాకు తప్ప వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడే అర్హత నీకు లేదు. అది చెడు కర్మ. సరే నేను ఎందుకు మానాలని నువ్వు అడగొచ్చు, నీ సంతోషం కోసమే చెప్తున్నా.
హ్మ్.
నువ్వు మనశ్శాంతిగా ఉండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు మంచిగా నిద్రపోవాలి అంటే చెడు కర్మను తెచ్చుకోవద్దు.
ఓకే.
వాళ్ళు అనవసరంగాని ఒకవేళ వాళ్ళు చూసినా చూడకపోయినా కర్మ వర్తిస్తుంది. వాళ్ళు చూస్తేనే వర్తించిద్దనే లేదు, ఎవరు చూడరు, వేల లక్షల కమెంట్లు ఎవరు చూస్తారు ఈరోజు రేపు.
హ్మ్. అదే.
వాళ్ళు చూసినా చూడకపోయినా నువ్వేదైతే చెడు వదిలావో అది తిరిగి వచ్చేస్తుంది.
హుహు.
సో కాబట్టి అది ఏ రూపంలో వస్తుంది? వేరే రూపంలో రావచ్చు. నువ్వు రీల్ చేసి నువ్వు ఇంకోటి బ్యాడ్ కమెంట్ పెట్టేలాగా రాదు.
ఓకే.
అది నీకు అశాంతిని గురి చేయటము, నీ ఆఫీస్లో చిరాకులు తెప్పించటము, వేరే వాళ్ళు నిన్ను అనవసరంగా తిట్టటము, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను తిట్టటము, ఇట్లా రకరకాలుగా నువ్వు బాధపడేలాగా చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ వీళ్ళకి అర్థం కాదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం మాట్లాడుకునే ఈ ప్రాసెస్ మొత్తంలో ఎవరైతే ఏమైతే అనుభవిస్తున్నారో వాళ్ళు ఎందుకు అనుభవిస్తున్నారో అనేది వాళ్ళకి అర్థం కాకే ఇంతగా కర్మ సిస్టమ్ చెడిపోయింది.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళు అర్థం చేసుకొని మారతారో we can stop the cycle.
Okay.
కాబట్టి సోషల్ మీడియాలోనే కదా వేరే పేర్లు పెట్టి, ప్రొఫైల్ పెట్టి, పిక్చర్లు పెట్టి, కమెంట్లు పెట్టేస్తే అబ్బా వాడిని తిట్టేసామని, నో, వద్దు.
హ్మ్.
అది చెడు కర్మ కింద వస్తుంది. వాడు చూసి బాధపడేది పక్కన పెట్టేయి. ఎందుకు అన్ని కమెంట్స్ అందరూ చూడరు కదా, వాడు బాధపడతాడు, వాడేదో చూస్తాడు అనేది పక్కన పెట్టేయి.
హ్మ్.
కానీ ఆ చెడు వదిలిన నీకు కంపల్సరీగా చెడు వస్తుంది. అది మీరు అబ్జర్వ్ చేసుకోమంటున్నా.
ఓకే.
మీరు చెడు కమెంట్స్ పెట్టుంటారు కదా, పెట్టేవాళ్ళు జనరల్గా పెడుతూనే ఉంటారు, అది దానికి ఒక ఫిక్స్ ప్రోగ్రామ్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
పాపం మంచి వాళ్ళు మహా అయితే లైక్ చేస్తారు, వెళ్ళిపోతారు. కొంతమంది వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని పాపం మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఇలా రకరకాల మనుషులు ఉంటారు మనకి. చెడు కమెంట్స్ కానీ చెడు మాటలు మాట్లాడే వాళ్ళు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి.
హ్మ్.
ఆ తర్వాత మనకి ఏమేం జరిగింది మన జీవితంలో. ఇంకొకటి కూడా చాణక్య, ఈ ఇలాంటివి ఇన్స్టెంట్ కర్మలు అంటారు వీటిని.
హుహు.
వీళ్ళకి ఇన్స్టెంట్గా రిజల్ట్స్ వస్తాయి. ఈ సోషల్ మీడియా కర్మ అనేది కొత్త సబ్జెక్ట్ కాబట్టి మన యూనివర్స్లో దీన్ని ఇన్స్టెంట్ కర్మ కింద కన్వర్ట్ చేయడం జరిగింది.
ఓకే.
ఈ లెక్కలన్నీ రాసుకొని నెక్స్ట్ లైఫ్ అనేది నీకు లేదు, ఈ జన్మలోనే తీర్చుకోవాలి.
ఓకే.
సో కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా ఇష్టమైతే చూడు, లేకపోతే లేదు, అంతే తప్ప నెగిటివ్గా అంటే ఫౌల్ లాంగ్వేజ్లో అంటే చెడు భాష అనేది వాడకుండా వేరే వాళ్ళని బాధ పెట్టేలాగా, అంటే వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా కూడా నీకు చెడు కర్మ వస్తుంది.
హ్మ్.
ఓకే. ఈ సోషల్ మీడియా దాని గురించి మీరైతే చెప్పారు. ఓకే. అందులో ఏంటంటే ఈ కర్మలు అనేది కూడా ఇన్స్టెంట్గా జరిగిపోతాయి. కానీ రీసెంట్గా చూస్తూ ఉంటే చాలా వరకు ఈ జన్మలో చేసిన పాపాలు, కర్మలు ఈ జన్మలోనే అనుభవించాలి అని చెప్పేసి మనం వింటూ ఉన్నాం. ఇది ఎలా వర్క్ అవుతు అవుతుంటాయి?
అన్నీ కాదు చాణక్య, కొన్ని మాత్రమే.
హ్మ్.
అంటే దీంట్లో చెప్పాను కదా, కేటగిరీస్ ఉంటాయి, చిన్నవి నుంచి పెద్దవి వరకు ఉంటాయి.
హ్మ్. యాహ్!
సో ఓకే, చిన్న చిన్నవి అన్నీ మాత్రం ఇన్స్టెంట్ కర్మలను అనుభవించాలి. కొంచెం మోతాదు పెరిగి పెద్ద కర్మలు అంటే మాత్రం నెక్స్ట్ ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడు, ఇప్పుడు ప్రీవియస్ జన్మలో కర్మ ఇప్పుడు నువ్వు ఒకటి అనుభవిస్తున్నావు అంటే నువ్వు అది క్లియర్ చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాసెస్లో నువ్వు కొత్తగా బ్యాడ్గా ఏమన్నా చేసావనుకో, అది ఫ్యూచర్ కర్మ కింద స్టోర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో అలాంటి కొన్ని స్టోర్ అవుతాయి. కాబట్టి తెలిసి తెలియక కూడా తప్పులు చేయకూడదు అంటారు. నీకు ఫర్గెట్ అబౌట్ తెలియకుండా, తెలిసి అయితే తప్పు చేయకూడదు అంటే ఎలాంటివి?
హ్మ్.
నువ్వు తెలిసి ఒకళ్ళని దూషించటం, నీ యొక్క అహా అహానికి లేదా ఆగ్రహంతో ఏ మాట పడితే ఆ మాట దుర్భాషలు వేరే వాళ్ళని మాట్లాడటం లాంటివి చేయకూడదు. అంటే ఒకళ్ళు మనసు నొప్పించేలాగా నువ్వు వ్యవహరించుకోకూడదు.
హ్మ్.
తెలిసి తెలిసి వేరే వాళ్ళ ధనాన్ని నువ్వు దోచుకోకూడదు. అది దాన్ని నువ్వు ఎలాగైనా నేమ్ పెట్టు, నువ్వు గవర్నమెంట్లో చేస్తావా, పాలిటిక్స్లో చేస్తావా, లేదా వేరేలాగా అంటే టెంపుల్స్ పేరు పెట్టుకొని చేస్తావా, చర్చెస్ పేరు పెట్టుకొని చేస్తావా, ఇంకొక పేరు పెట్టుకొని చేస్తావా, అది నీ సంబంధం లేదు. కర్మకేంటి తెలుసు, నువ్వు వాడి దగ్గర డబ్బు దొంగతనం చేసినావు, వాడిని నువ్వు మోసం చేసి వాడి దగ్గర ధనం తీసుకున్నావు, ఇవే లెక్కలుంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి ఏం చేయొద్దు. ఎందుకంటే చిన్న జీవితం, మనం తినే తిండికి మనం ఉండటానికి అన్ని తప్పులు అన్ని గేమ్స్ అవసరం లేదు.
ఓకే.
కాబట్టి ఇందులో కూడా మనకి కొన్ని ఇన్స్టెంట్ కర్మలు ఉంటాయి, కొన్ని ఫార్వర్డ్ కర్మలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనం కూర్చొని ఏది ఇన్స్టెంట్ ఏది ఫార్వర్డ్ ఆలోచించకుండా మనకి తెలిసి ఏ తప్పు చేయకపోతే ఏ గోల ఉండదు.
యాహ్!
బట్ కానీ ఇన్స్టెంట్ కర్మలు ఎక్కడ పనిచేస్తాయి అంటే నిజంగా గొప్పోళ్ళు ఉంటారు, నిజంగా మహాత్ములు ఉంటారు, చాలా మంచి వ్యక్తులు ఉంటారు. వాళ్ళని గనక దుర్భాషణ చేసినా వాళ్ళని ఏదన్నా అంటే మాత్రం ఇన్స్టెంట్ కర్మలు ఉంటాయి.
హ్మ్. యాహ్!
ఫర్ ఎగ్జాంపుల్ మా గురువుగారు సపోజ్గా సిద్ధ గురువు, ఆయన నడిచే దైవం అంటారు.
హ్మ్.
అసలు ఆయనను చూస్తే చాలు అన్నట్లు అనిపిస్తుంది జీవితం, అంత గొప్ప యోగి ఆయన.
హ్మ్.
అందరూ అందరిని ఇష్టపడరు కదా, ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒకటి కమెంట్ చేసేదానికి ఉంటారు. అలాంటి గొప్ప సిద్ధ గురువుని గనక ఎవరన్నా ఏదన్నా అంటే ఇన్స్టెంట్ కర్మ అనేది పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేనున్నాను, మన మనం ఏం చేస్తున్నాం, వీలైతే నలుగురికి మంచి మాటలు చెప్తాం, నలుగురికి సేవ చేస్తాం, మన పని మనం చేసుకుంటాం.
హ్మ్.
అలా కాకుండా మనల్ని ఈర్షతోనో ఏదన్నా ఒక మాట కానీ, లేదా ఏదన్నా హాని చేయాలని కానీ, లేదా మన డబ్బులు తీసుకోవాలని ప్రయత్నిస్తే ఇన్స్టెంట్ కర్మలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. నా లైఫ్లో ఇన్ని చూసుంటా ఇన్స్టెంట్ కర్మ.
ఓకే.
లిటరలీ నేనే వెళ్ళి శత్రువులు కూడా నువ్వు ఇలాగా హాని చేయకు, నా డబ్బులు తీసుకోవాలని చూడకు, ఎందుకంటే నేను సాక్షాత్తు దైవానికి చాలా సన్నిహితురాల్ని, ఏమన్నా చేస్తే నీకు బ్యాడ్ అవుతుంది, నువ్వు చెయ్యకు అని నాకే నేను వెళ్ళి శత్రువులకు కూడా చెప్పిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే నేను చూశాను, ఇన్స్టెంట్గా అనుభవించటాన్ని నేను చూశాను కాబట్టి. అలాగా కొంతమంది మంచి వ్యక్తులు ఉంటారు. ఇప్పుడు మనకు తెలుసు అబ్దుల్ కలాం గారు మంచి వ్యక్తే కదా. అలాగా మనకు కొంతమంది ఉంటారు కదా మంచోళ్ళు సమాజంలో.
యాహ్!
వాళ్ళని ఎవరైతే దూషిస్తారో, అంటే ఎందుకు దూషిస్తారో నువ్వు అడగొచ్చు. ఇప్పుడు సపోజ్గా రాజకీయ పార్టీలు ఉన్నాయి, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు.
హ్మ్.
దాంట్లో కూడా అందరూ చెడ్డోళ్ళే ఉండరు కదా ఈ ప్రపంచంలో, మంచి చేసేవాళ్ళు కూడా ఉంటారు.
యాహ్!
రాజకీయం అంటే అది వృత్తి, అది చెయ్యాలి, దాన్ని తప్పనకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
వాళ్ళకు వచ్చే దాంట్లో మంచి పనులు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, మనకి తెలియపోవచ్చు. డైలీ లైఫ్లో వాళ్ళు వచ్చి విద్య, వైద్యం, మ్యారేజెస్ ఇట్లా అంటే వాళ్ళు డబ్బులు ఇస్తూనే ఉంటారు,
యాహ్! ఏంటంటే ఈ సిస్టాన్ని నడిపించే వాళ్ళు కూడా అందులో ఉంటారు.
ఉంటారు. సో దానికి చాలా పెద్ద సిస్టము.
హ్మ్.
కాకపోతే వాళ్ళు మంచి పనులు కొన్ని చేస్తున్నారు కదా. నువ్వు వేరే పార్టీలో ఉండి వాడు మంచి గుర్తించకుండా వాడి మీద బురద జల్లితేనే జనాలు నన్ను చూస్తారని నువ్వు జల్తావు చూసావా, అది కూడా బ్యాడ్ కర్మే.
హుహుహుహు.
ఒకడిని తిడితేనే నువ్వు నాయకుడు అవుతావు అంటే కాదు, అది తప్పు.
హ్మ్.
సో రాజకీయాలు కూడా మారాలి. ఈ దుర్భాషల వల్ల కూడా వాళ్ళ కర్మ వస్తుంది, దానివల్ల కూడా వాళ్ళకి చెడు వస్తుంది. కాబట్టి మనకి ఈరోజు రేపు టీవీల ముందు చిన్నపిల్లలు, ఫోన్ల ముందు చిన్నపిల్లలు చాలామంది ఉంటున్నారు. కాబట్టి మనం ఏం సందేశం ఇస్తున్నాం?
హ్మ్.
చెడు సందేశమే కదా ఇచ్చేది.
యాహ్!
దుర్భాషలు, తిట్టుకోవడాలు, కొట్టుకోవటాలు, నువ్వు డిబేట్స్ అవన్నీ చూస్తే అవే కదా. అలా కూడా కర్మే వస్తుంది, చెడు కర్మే వస్తుంది.
హ్మ్.
సో ఈ కర్మ అనేది చాలా వ్యాస్ట్ అనమాట. సో ప్రతి పని, ప్రతి మాట, ప్రతి ఆలోచన ఫిల్టర్ చేసుకుంటేనే ఈ కర్మ నుంచి మనం తప్పించుకోగలం. అనదర్ థింగ్, ఈ ఇన్స్టెంట్ కర్మ కానీ ఫ్యూచర్ కర్మ కానీ ఈ రుణానుబంధం నుంచి తప్పించుకోవాలంటే కూడా రెండు మార్గాలు.
హ్మ్.
ఒకటి క్షమించటం, రెండోది కృతజ్ఞతాభావం.
హ్మ్.
మనకి చెడు చేసిన వాళ్ళని క్షమించాలి, మంచి చేసిన వాళ్ళకి కృతజ్ఞతాభావం చూపించాలి. వీటి వల్ల ఈ కర్మ సైకిల్ నుంచి మనం బయటకు రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో కాబట్టి ఇన్స్టెంట్ కర్మ అనేది నిజం. సో మంచి వాళ్ళని కానీ, లేదు అంటే అసలు ఎలాంటి వాళ్ళైనా సరే కూడా ఇలాంటి మాటలు మాట్లాడటం వల్ల ఇన్స్టెంట్ కర్మలు వస్తాయన్నమాట.
ఓకే. నైస్ అండి. ఏంటంటే ఈ కర్మ సిద్ధాంతం కానీ, ఈ కర్మ ఫలితాలు, రుణానుబంధం ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్కి సో వాళ్ళకి తగ్గట్టు అన్నీ మీరు అయితే క్లారిఫై చేసి చెప్పడం అనేది కూడా చాలా బాగా అనిపించింది. It was nice. And మరో ఒక ఎపిసోడ్తో మరొకసారి మళ్ళీ కలుద్దాం కొత్త టాపిక్తో. Thank you, thank you so much.
Thank you Chanakya.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.